తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీకి ఇవాళ శ్రీకారం చుట్టనుంది సర్కార్. దాదాపు దశాబ్ద కాలం తర్వాత ఇవాళ లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో శ్రీకారం చుట్టనున్నారు. తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయానికి సమీపంలో ఏర్పాటు చేసిన వేదిక నుంచి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పదకొండు మంది లబ్ధిదారులకు కార్డులు అందజేయనున్నారు. అనంతరం బహిరంగ సభకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. సీఎం కార్డులు పంపిణీ చేయగానే రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కార్డులు ఆయా లబ్ధిదారుల చేతికి అందనున్నాయి. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఉత్తమ్ కోమటిరెడ్డితో పాటు స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ పాల్గొననున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడున్నర గంటలకు రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరికి హెలికాప్టర్లో బయలుదేరనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల పది నిమిషాల వరకు తిరుమలగిరిలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. సభా వేదికపై కొంతమంది లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు అందజేయనున్నారు. పది జిల్లాలో కొత్త రేషన్ కార్డులు ఎక్కువగా పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్రంలోనే అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్లో ముప్పై ఒక్క వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త కార్డులను ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత అత్యధికంగా ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది లబ్ధి రేషన్ కార్డులున్న జిల్లాగా హైదరాబాద్, అతి తక్కువ కార్డులు కలిగిన జిల్లాగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులతో ములుగు ఉంది.
రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తుంగతుర్తి నుంచి తీసుకోబోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు మంత్రి గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మంత్రివర్యులు, అలాగే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అసెంబ్లీకి సంబంధించి, అలాగే కౌన్సిల్కి సంబంధించి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్.
ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండలు మనకు అందిస్తారు. కొండలు, ఇవాళ సీఎం రేవంత్ ఏ టైంకి ఆయన తుంగతుర్తి వెళ్తారు, అలాగే ఎంతమందికి రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు, కొత్త వాటిలో ఎటువంటి మార్పులు చేశారు?
మొత్తానికైతే రేషన్ కార్డుల కళ పేదల కళ అయితే నెరవేరిందని చెప్పుకోవచ్చు. ఈరోజు సాయంత్రం తుంగతుర్తి వేదికగా బహిరంగ సభ ఉండబోతుంది. ఆ సభలో ఆ సభ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కాబోతుంది. మొత్తానికి ఈరోజు రెండు టూ పాయింట్ ఫోర్ అంటే రెండున్నర లక్షల కార్డ్స్ ఈరోజు పంపిణీకి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పటికే రేషన్ అందుతుంది. అంటే దాదాపు రెండున్నర లక్షలకు అప్రూవల్ అయిపోయింది. అప్రూవల్ అయిన లబ్ధిదారులకు గత రెండు రెండు నెలల నుంచి రేషన్ కూడా అందిస్తున్నారు. అయితే ఈరోజు అధికారికంగా ఈ నూతన కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టబోతుంది. కొత్తగా ఐదున్నర లక్షల కార్డులను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులను ఇవ్వబోతుంది. గత పదేళ్లుగా ఈ రేషన్ కార్డుల కోసం పేదలు ఎదురు చూశారు. గత ప్రభుత్వం రేషన్ కార్డులను అందించలేదు. ఇది కూడా రాజకీయంగా గత ప్రభుత్వం పైన తీవ్ర ప్రభావం చూపిన అంశంగా ఉంది. గత ఎన్నికల్లో ఈ అంశాన్ని ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. కొత్త రేషన్ కార్డు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు రేషన్ కార్డులు అందిస్తామని చెప్పి ఇచ్చిన హామీ మేరకు ఈరోజు కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ రేషన్ కార్డులలో ఇప్పుడు కొత్త పాత రెండు కలుపుకుంటే దాదాపు తొంభై ఒక్క తొంభై నాలుగు లక్షల రేషన్ కార్డులు రాష్ట్రంలో ఉండబోతున్నాయి. దీని ద్వారా మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకు, పేదలకు ఆహార భద్రతకు సంబంధించి రేషన్ కార్డులు అందబోతున్నాయి. ఈ మొత్తానికి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అన్నది కూడా ప్రభుత్వం భారీగా కసరత్తు చేసింది. ఎక్కడ కూడా అనర్హులకు రేషన్ కార్డులు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంది. దాంతోపాటు గతంలో రేషన్ కార్డులు, రేషన్ షాపులన్నీ కూడా బ్లాక్ దందాకు అడ్డాలుగా మారిన పరిస్థితి కూడా చూసాం. దొడ్డు బియ్యం గతంలో రేషన్ కార్డు ద్వారా ఇచ్చిన నేపథ్యంలో అవన్నీ కూడా బ్లాక్ దందాకు, బ్లాక్ మార్కెట్కు తరలించిన పరిస్థితి ఉంది. అయితే ఈసారి ప్రభుత్వం ఇచ్చే ఈ కొత్త రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డు ఇవ్వబోతుంది. దీని ద్వారా పూర్తిగా అక్రమాలకు చెక్ పెట్టే విధంగా ఈ క్రెడిట్ ఈ కార్డు ఉండబోతుంది. ఏటీఎం కార్డు సైజులో ఉండే ఈ కార్డు బార్కోడ్, క్యూఆర్ కోడ్తో కలిపి ఉండబోతుంది. ఆధార్కు అనుసంధానం చేయడం నేపథ్యంలో ఎక్కడ కూడా ఈ అక్రమాలకు తావివ్వకుండా నేరుగా లబ్ధిదారుకు ఎవరైతే కార్డు హోల్డర్గా ఉన్నారో ఆ లబ్ధిదారునికే లబ్ధి చేకూరే విధంగా ఈ కొత్త కార్డు ద్వారా ఉపయోగాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి రేషన్ కార్డుల కోసం పదేళ్లుగా రాష్ట్రంలో పేదలు ఎదురు చూశారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు అందలేదు. అదే ఆశ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చబోతుంది. ఈరోజు సాయంత్రం తుంగతుర్తి వేదికగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టబోతుంది ప్రభుత్వం.
Right, thank you Kondal.
Harisha.